Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరికి హెయిర్ అనేది బాగా ఊడిపోతుంది కదండి. ఎందుకంటే కాలుష్యం ఎక్కువైపోయి, అలాగే మనం తినే ఫుడ్లోని బలం లేక ఇలాగ మనకి హెయిర్ అనేది బాగా ఊడిపోతుందండి. అలాగే మనం తలకు స్నానం చేసిన రోజు వాడే షాంపూలు కూడా ఎక్కువ కెమికల్ ఉండడం వల్ల కూడా మన జుట్టు అనేది ఊడిపోతుంది. మన ఇంటి చుట్టూరు ఉండే ఐటమ్స్తోనే మనం ఏంటంటే హెయిర్ అనేది ఊడకుండా చాలా బ్లాక్గా, వైట్ హెయిర్ లేకుండా అలాగే హెల్తీగా ఉంచుకోవచ్చండి. ఏంటంటే మనం షాంపూలు అనేది వాడతాం కదా, ఆ షాంపూలు తెచ్చుకునేటప్పుడు వాటిలో కెమికల్ ఎక్కువగా ఉంటుందండి. మన చిన్నప్పుడైతే మనం షాంపూలు అనేది వాడేవారం కాదు. ఇలాగా కుంకుడుకాయలు చాలా ఎక్కువ వాడేవారం అండి. అలాగే కుంకుడుకాయలతో ఇలాగ షాంపూ అనేది రెడీ చేసుకుంటే ఏంటంటే హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ తగ్గుతుంది, ఏంటంటే డాండ్రఫ్ కూడా తగ్గుతుందండి. ఇంట్లోనే ఇలాగ home made shampo అయితే చేసుకోవచ్చండి. ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ చాలా మంచివండి. మన హెయిర్కి చాలా హెల్తీగా గ్రోత్ అనేది వస్తుందండి. దానికోసం అయితే మనము ఎలా రెడీ చేసుకుందామో ఈ వీడియోలో చెప్తానండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుందండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నచ్చితే మట్టుగా. ఇవన్నీ మనకి ఇంటి దగ్గర ఉన్న వాటితోనే మనం హెయిర్ ఫాల్ లేకుండా చేసుకోవచ్చండి. ఇలాగ హెల్తీగా షాంపూ అనేది మనం చేసుకున్నామంటే చక్కగా ఒక్కసారి చేసుకున్నామంటే ఒక ఏంటంటే ఒక టూ మంత్స్ వరకు ఉంటుందండి ఈ షాంపూ అయితే. చూసారు కదా, ఫస్ట్గా నేను ఏంటంటే వేపాకులండి. వేపాకులు అనేది తలకి చాలా మంచిది. ఎటువంటి పేలు లేకుండా డాండ్రఫ్ లేకుండా చేస్తుంది, హెయిర్ గ్రోత్ని కూడా ఇస్తుందండి. ఇలా మనము ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా షాంపూ అనేది చేసుకుంటే హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కలబంద అండి. కలబంద కూడా కోసం కూడా మీకు తెలుసు, ఎందుకంటే మనకి హెయిర్కి చలవ చేస్తుంది, అలాగే జుట్టు ఊడకుండా ఉంటుంది, అలాగే డాండ్రఫ్ తగ్గుతుంది. ఇలాగ కలబందలో కూడా మంచి పోషకాలు అయితే ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మందార పువ్వులండి. మందార పువ్వులు అనేది మన హెయిర్కి చాలా మంచిది. అలాగే మందారాకు, మందార పువ్వులు ఇవి కూడా చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అవిసె గింజలండి. అవిసె గింజలు అనేది మనకి చా ఒంటికి చాలా మంచిదండి. మనం తింటే మనకి మంచిది, అలాగే హెయిర్కి కూడా చాలా మంచిదండి. హెయిర్ ఫాల్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ అవిసె గింజలు అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కుంకుడుకాయలండి. కుంకుడుకాయలు ఇప్పుడంటే షాంపూలు వచ్చాయి, కానీ మన చిన్నప్పుడు మనము కుంకుడుకాయలతోనే మనం తల అనేది రుద్దుకునే వాళ్ళమండి. తలకు స్నానం చేయాలంటే కుంకుడుకాయలు కంపల్సరిగా నానబెట్టుకొని మనము తలకు స్నానం చేసేవారు. అందుకే అప్పుడైతే హెయిర్ ఊడకుండా ఉండేదండి ఒత్తుగా. ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి ఈ కెమికల్ ఉన్న షాంపూల వల్ల హెయిర్ ఊడిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి సీకాయ అండి. సీకాయ కూడా చాలా మంచిది కదా. ఇవన్నీ మనకేంటంటే హెయిర్కి అయితే హెల్తీగా ఉంచుతుందండి ఇవన్నీను.
సీకాయ అయితే ఇందులో వేయడం మర్చిపోయాను కానీ షాంపూలో అయితే వేసానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉసిరిపప్పు అండి. ఉసిరిపప్పు కూడా చాలా మంచిది. ఉసిరి అనేది మన హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెంతులండి. మెంతులు కూడా ఇక్కడ వేసుకుంటే చాలా మంచిదండి. ఇవన్నీ మన ఇంటి దగ్గర ఉండే ఐటమ్సేనండి. ఇంకా సీకాయ అయితే ఇందులో పెట్టలేదు కానీ నేనైతే షాంపూ చేసేటప్పుడు అయితే వేసానండి. ఇందులో పెట్టడం అయితే మర్చిపోయాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం కుంకుడుకాయలు అనేది తీసుకోవాలండి. ఈ కుంకుడుకాయలు ఏంటంటే మనం అందులో ఉన్న గింజలు అనేది తీసేసుకోవాలండి. కుంకుడుకాయల్లో రౌండ్గా ఉంటాయి కదా గింజలు, అవి తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత ఒక గిన్నెలో అనేది వేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఉసిరిపప్పు అండి. ఉసిరిపప్పు కూడా హెయిర్కి అనేది చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మందారాకులండి. మందారాకులను కూడా తీసుకోవాలి. ఉట్టి మందారాకులు తలకు పెట్టుకున్నా చాలా మంచిదే, మందార పూలు తలకు పెట్టుకున్నా చాలా మంచిదేనండి. మనం హెయిర్ ప్యాక్గా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నేను షాంపూ అనేది చేసుకుంటున్నాను. హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను షాంపూ చేసుకుంటున్నానండి. మీకు కూడా యూజ్ అవుతుంది కదా అనేసి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా మందారాకు వేసిన తర్వాత మందార పువ్వులు అనేది వేసుకోవాలండి. మందార పువ్వులు కూడా చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేపాకులండి. వేపాకులు కూడా తెచ్చుకొని ఇలాగా మనం వేసుకుంటే వేపాకులు అనేది పేలు పట్టకుండా, మెయిన్ చాలా పేలు ఎక్కువ ఉంటాయి కదండి వాళ్ళకైతే వేపాకులు చాలా బాగా యూజ్ అవుద్ది. పేలు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే వేపాకులు అనేది నూరి అది తలకి పెట్టుకుంటే పేలు అనేది ఇమీడియట్గా పోతాయండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా నేను వేపాకులు అనేది వేస్తున్నానండి. ఇవన్నీ ఇంటి దగ్గర ఉన్న ఐటమ్సేనండి. కాకపోతే మనం బద్దకిస్తే అలా కాకుండా షాంపూలు అయినా సరే, హెయిర్ ప్యాక్లైనా, హెయిర్ ఆయిల్ అయినా ఇలాగ ఇంటి దగ్గర చేసుకుంటే హెయిర్ ఫాల్ తగ్గుతుందండి. చాలా బాగా పనిచేస్తాయి ఇవైతే. మనం ఏంటంటే అలాగా బద్దకించి చే చేసుకోం కానీ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి కలబందండి. కలబందను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవి చూసారు కదా అవిసె గింజలు, అవిసె గింజలు కూడా ఇందులో అయితే వేసుకోవాలండి. ఎక్కడైనా సరే ఈ హెర్బల్ షాంపూ మనం బయట మార్కెట్లో కొనుక్కుంటామండి. వాళ్ళు ఏంటి వేస్తారో తెలీదు, కానీ మనం ఇవన్నీ మనకి హెయిర్కి సంబంధించినవే కదండి, చాలా మంచిది కూడాను. ఇలాగ మనం వేసుకొని ఇంట్లోనే రెడీ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మెంతులండి. మెంతులు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక త్రీ స్పూన్స్ మెంతులు, అలాగే త్రీ స్పూన్స్ అవిసె గింజలు ఇలాగైతే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న వాటిని మనం అయితే చాలా బాగా హెయిర్కి అయితే పనిచేస్తుంది. ఇంకా ఇవి నానబెట్టుకోవాలండి మనము. దీనికి కొంచెం ములిగేటట్టయితే మనము వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత వీటిని అయితే బాగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే వీటిలో ఉన్నదంతా బయటకు వచ్చి షాంపూ చాలా బాగా తయారవుతుందండి. తయారయ్యి మన జుట్టుకి హెల్తీగా చేస్తుంది. మనకి చిన్న చిన్న బేబీ హెయిర్ వస్తుంది కదా, అది కూడా గ్రోత్ అయితే వస్తుందండి. ఇంకా చెప్పాను కదా ఇందాక సీకాయ అందులో వేయలేదు, కానీ ఇందులో నానబెట్టేటప్పుడు అయితే వేసానండి. పక్కన పెట్టేసి మర్చిపోయాను, అందుకోసం అయితే ఈ బౌల్లో అయితే సీకాయ కూడా వేసాను. చూసారు కదా, నేను రాత్ర ఇవన్నీ వేసి నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత మరుసటి రోజు మార్నింగ్ అయితే ఇలాగా బాగా బాయిల్ చేసుకోవాలండి. ముందు నానబెట్టడం వల్ల వాటిలో ఉన్నదంతా వాటర్లో దిగుతుందండి. ఇంకా మరగబెట్టడం వల్ల ఇంకా బాగా పనిచేస్తుంది. మరగి వాటిలో ఉన్నదంతా మన హెయిర్కి చాలా బాగా పడుతుందండి. ఇక్కడ చూసారు కదా, అన్నీ హెల్దీగా ఉన్నవేనండి, మన ఇంటి దగ్గర దొరికినవే ఇవన్నీ కూడాను. చేసుకోండి, చాలా బాగుంటుంది ఈ షాంపూ అయితే. నేనైతే నా కోసమని నేను రెడీ చేసుకున్నానండి. అలాగే ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా, నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. చూసారు కదా, ఇలా మరగాలండి. బాగా మరిగితే మందారాకుల్లోని అలాగే మెంతులు అవిసె గింజల్లో వాటిల్లో ఉన్నదంతా ఇలాగ చూసారు కదా బాగా దిగుతుంది. ఇంకా మనం ఇవి కుంకుడుకాయలు అలాగే సీకాయ ఇవన్నీ వేసి నానబెట్టి మరగబెట్టాం కదా, అవన్నీ కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఏంటంటే అవి బాగా థిక్గా అవుతుంది. మనకి షాంపూ అయితే చాలా బాగుంటుందండి. మనం మరగబెట్టేటప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది. చూసారు కదా, కలుపుతుంటే నురగనేది ఎలా వస్తుందో. ఇవన్నీ మెంతుల్లోని అలాగే మందారాకు ఇవన్నిటిలోని ఉన్నవంతా ఆ షాంపూలను అయితే దిగి మన హెయిర్కి అయితే చాలా బాగా హెల్తీగా ఉంచడానికైతే చేస్తుందండి. మన మార్కెట్లో కెమికల్ ఉన్న షాంపూల వల్ల ఏంటంటే హెయిర్ అనేది చాలా బాగా ఊడిపోతుందండి. పిల్లలు లేదు పెద్దలు లేదు, చ శుభ్రంగా హెయిర్ అయితే ఊడిపోతుంది. అలా కాకుండా ఇలా మనం ఇంట్లోనే శ్రమ అనుకోకుండా చేసుకున్నామంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా ఇందులో ఉన్నదంతా మనమైతే వడకట్టుకోవాలండి. వడకట్టుకుంటే ఇందులో ఉన్న సీకాయి అలాగే కుంకుడుకాయ ఇవన్నీ వేసాం కదా, చూసారు కదా నురగలాగా ఎంత బాగా వస్తుందో. ఇందులో వేసి స్ట్రెయిన్ చేసుకోవాలండి. మనము అందులో ఉన్నవన్నీ పిప్పంతా తీసి పక్కన పడేసుకోవాలి. మనం ఏంటంటే ఇందులో ఉన్న షాంపూనే బయటికి తీసుకోవాలండి. ఇలా షాంపూ చేసుకొని మీరు ఇవన్నీ మనము పచ్చిగా వేసాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఒక నెల వరకు అయితే ఈ షాంపూ ఉంటుందండి. కొంచెం కొంచెం చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే తలకు స్నానం చేసేటప్పుడు ఈ షాంపూ వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగైతే నేను షాంపూ అయితే రెడీ చేశానండి. చాలా బాగా వచ్చింది, చాలా మంచి స్మెల్ అయితే వచ్చిందండి. ఇలా కానీ మీరు రెడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మార్కెట్లో హెర్బల్ షాంపూలు అని వస్తున్నాయండి, వాళ్ళు కూడా ఇవే వేసి చేస్తారు. అదేదో మన ఇంటి దగ్గరే మందార చెట్టు ఉంటుంది, పువ్వులు ఉంటాయి, అలాగే మెంతులు ఇంట్లోనే ఉంటాయి, అవిసె గింజలు అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు వాడుతున్నారు కదండి. ఇవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి మనం ఇలాగా షాంపూ అనేది రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఈ షాంపూ రెండు నెలల వరకు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ అయితే చేసుకోవచ్చు. మనం తలకు స్నానం చేసేటప్పుడల్లా కొంచెం అయితే తీసుకొని వాడుకోవచ్చండి.
ఈ షాంపూ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవ్వద్దు కదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి జుట్టు అనేది ఉండకుండా చాలా పల్చగా అయిపోతుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా చేసుకున్నామంటే, చేసుకొని ఇలా పెట్టుకున్నామంటే బయట కెమికల్ ఉన్న షాంపూలు వాడకుండా ఇలా మన చేత్తోనే ఇలాగ షాంపూ అనేది రెడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగైతే షాంపూ అయితే వస్తుంది. చూసారు కదా ఎంత బాగా నురగ అనేది వస్తుందో. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.